తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు నియోజకవర్గం కొవ్వూరులో రేపు మధ్యాహ్నం 3 గంటలకు రైల్వే స్టేషన్ దగ్గర లిటిల్ క్లబ్లో బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమాన్ని లాంచ్ చేయడం వరకు జిల్లా అధ్యక్షులు చెల్లుబోయిన వేణు గారు, రాష్ట్ర యువజన అధ్యక్షులు జక్కంపు రాజా గారు, మన గూడూరు శ్రీనివాస్ గారు, ఇన్ఛార్జ్ గురుమూర్తి రెడ్డి గారు నలుగురు వచ్చి లాంచ్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి నియోజకవర్గం నలుమూల నుంచి భారీ సక్సెస్ చేయాలని పెట్టే కార్యక్రమంగా పెట్టడం జరిగింది. మరి ముఖ్యంగా మనం చెప్పుకున్నాం, కూటమి ప్రభుత్వం సంవత్సరం గడిచింది. ఈ సంవత్సరంలో ఇచ్చిన వాగ్దానాలు ఏది చేయలే. ఏదో తూతి మంత్రంగా మొన్న మేము ధర్నాలు చేస్తుంటే, కార్యక్రమం చేస్తుంటే దాన్ని జరిసి చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పేరుతో తూతి మంత్రంగా సుమారుగా ఉన్నాయి కాకుండా 20 లక్షల మందిని తప్పించి ఏదో 15,000 వేయడం జరిగింది. ఆ 15,000లో 2,000 కటింగ్. మన గతంలో జగన్మోహన్ గారు వేసినప్పుడు కూడా ఒక 1000 రూపాయలు మన టాయిలెట్స్ క్లీనింగ్ అని ఇవ్వాలంటే దాన్ని వాగ్దానం చేసిన వాళ్ళు 2,000 కటింగ్ చేసి ఉంటుంది. ఈ విధంగా ఒకటి రెండు కాదు ఇచ్చిన వాగ్దానాలు ఉన్నాయి. కూటమి ప్రభుత్వం అబద్ధ వాగ్దానాలు ఇచ్చి సుమారు సంవత్సరం గడిచిపోయింది, అయినప్పటికీ మాట్లాడడం లేదు. దాన్ని నిరసిస్తూ ఈ కార్యక్రమం చేయడం వరకు నిన్ననే రాజమండ్రిలో మన తూర్పుగోదావరి రాజమండ్రి హెడ్ క్వార్టర్లో నిన్న బొత్స సత్యనారాయణ గారు రీజనల్ కోఆర్డినేటర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. నిన్న జిల్లా, ఈ రేపు నియోజకవర్గం, ఆ తర్వాత మండలాలు, ఆ తర్వాత గ్రామాలకు వెళ్ళి సుమారుగా 7 వారాలు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. గ్రామాల్లో రచ్చబండ కార్యక్రమం పెట్టి ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమాన్ని తెలియపరిచి గతంలో జగన్మోహన్ గారు ఏం చేశారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇచ్చిన వాగ్దానం ఏమైంది, గతంలో చేసిన ఇవన్నీ, అదేవిధంగా గతంలో చంద్రబాబు నాయుడు గారు రోజు జగన్మోహన్ గారు చేస్తున్న డబ్బు అంతా దారాదత్తం చేస్తున్నారు, శ్రీలంక చేస్తున్నా అని చెప్పడం జరిగింది. కానీ తీరా చూస్తే ఇవాళ సంవత్సరం గడిస్తే జగన్మోహన్ గారు ఏదైతే మన బడ్జెట్ లో పెట్టి అమౌంట్ చేశారో సుమారుగా 4,60,000 కోట్లు పెడితే ఇవాళ ఒక్క సంవత్సరంలోనే ఆ ఖర్చులో సగం ఖర్చు అంటే 1,60,000 కోట్లని వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు మన అప్పు చేయడం జరిగింది. అంటే ఎవరేం చేస్తున్నారు ప్రజలు ఇప్పుడుగా తెలియడం జరిగింది. దాన్ని ఇంకా తెలియపరచడం వరకు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దాని కొరకు నియోజకవర్గంలో ఉన్న 3 మండలాలు మన టౌన్ నుంచి కూడా భారీ స్థాయిలో వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మరీ మరీ కోరుతున్నాం. ఎందుకంటే ఒకటి రెండు కాదు, అబద్ధ వాగ్దానాలు ఎన్నో ఉన్నాయి. ఆ వాగ్దానాలను ప్రజలందరూ తెలుసుకుని దాన్ని చేయాలని కోరుతూ జగన్ జై జై జగన్, జై జై
జై జగన్, జై తలారి, జై తలారి. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, తలారి వెంకట్రావు గారి నాయకత్వం, తలారి వెంకట్రావు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జై జగన్, జై జగన్, జై తలారి, జై తలారి.
జై జై జగన్, జై జై జగన్.